Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చేసి చేదు లేకుండా కాకరకాయ వేపుడు టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో చేసి చూపిస్తానండి. ఈ కాకరకాయ వేపుడిని చేదు లేకుండా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ కేజీ వరకు కాకరకాయలను తీసుకొని పై తొక్క తీయకుండా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే పై తొక్క గిరేసుకొని కట్ చేసుకోండి. గింజలు కూడా నేను తీయలేదండి. తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి కాబట్టి నేను తీయకుండా ఇలానే ఉంచేసాను. మీరు కావాలంటే మీకు ఇష్టం లేకపోతే తీసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం సాల్టు, 1 టీ స్పూను పసుపు వేసుకొని కలిపేసుకోండి. ఎప్పుడైనా ఈ కాకరకాయ ముక్కలకి ఇలా సాల్ట్ పసుపు వేసి ఇలా అప్లై చేసుకుంటే ఈ కాకరకాయల్లో ఉన్న పసురు వాసన అంతా పోయి టేస్టీగా ఉంటుందండి ఫ్రై. చేదు కూడా తగ్గుతుంది. ఇలా కలిపి వీటిని అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. అరగంట తర్వాత చూడండి నీళ్ళు ఎన్ని ఊరి ఉన్నాయో, ఎన్ని నీళ్ళు రిలీజ్ అయ్యాయో చూడండి. ఈ కాకరకాయల్లో ఉండే చేదు వాటర్ని ఇలా పిండేసుకోండి. ఇలా పిండేసుకోవడం వలన కాకరకాయల్లో ఉండే చేదు మొత్తం వెళ్ళిపోతుంది. మీరు చేదు ఇష్టపడే వాళ్ళైతే వాటర్ తీయకుండా అలాగే ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. లైట్ చేదు ఉంటుంది అంతే. ఇప్పుడు కాసే కాకరకాయలు అంతగా చేదు ఉండట్లేదండి. ఇప్పుడు ఇలా వాటర్ తీసేసిన కాకరకాయ ముక్కలన్నింటినీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇదేనండి మన కాకరకాయ ఫ్రైకి టేస్ట్ని ఇచ్చే పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఆ పొడి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. 10 ఎండుమిరపకాయలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, వెల్లుల్లిగడ్డ అండి పెద్దది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పుట్నాల పప్పు 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ పొడిని రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ముందుగా పల్లీలన్నీ వేయించుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. పల్లీలు ఇలా 50% వేగిన తర్వాత నువ్వులను వేస్తున్నానండి. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర వేసుకోండి. కొంచెం మెంతులు కూడా వేసాను, అది స్కిప్ అయిందండి వీడియో. నెక్స్ట్ ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. విత్తనాలు కూడా వేగి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోండి. పుట్నాల పప్పు, వెల్లుల్లి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి.
మెంతులు ఒక చిటికెడు వేసుకోండి, బాగుంటుంది. ఫ్లేవర్ తగిలితే బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, చేదైతే ఉండదండి, బాగుంటుంది టేస్టు. ఇవన్నీ వేడి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. ఈలోపు మనము కాకరకాయ ముక్కలు వేయించుకుందామండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 5 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేస్తున్నానండి. నూనె హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని 2 సార్లుగా కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు వేగేలోపు వేయించిన వాటన్నింటిని మిక్సీ పట్టుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న వాటిని మొత్తం వేసుకొని 1 టీ స్పూన్ వరకు రాళ్ళుప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఈ పొడికి కొంచెం ఉప్పే సరిపోతుందండి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, మంచి సువాసన వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని కాకరకాయలు వేగిందో లేదో చూద్దామండి. ముక్కలు బాగా వేగిపోయాయి. ఇలా వేగితే తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మిగిలిన కాకరకాయ ముక్కలన్నింటిని కూడా వేసుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా ఫ్రై అయ్యాయి, తీసేసుకుందాము. ఓకే అండి, అన్ని కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి, కొంచెమే పట్టింది నాకు. ఆయిల్ అలాగే మిగిలిపోయింది చూడండి. నెక్స్ట్ బాండీలో ఇప్పుడు మిగిలిపోయిన నూనెలో నుండి ఒక స్పూన్ నూనె వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేస్తున్నాను. ఈ పోపు దినుసులు తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు లేకుండా కూడా చేసుకోవచ్చండి, కానీ కాకరకాయకి ఇలా ఉల్లిపాయ కూడా వేసి ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. కాకరకాయకి చేదు అనేది ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు యాడ్ అయితే ఆ చేదు అనేది ఉండదు, బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నానండి. మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కాకరకాయతో పాటు మిగిలింది వేగిపోతాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసేసుకుందామండి. ఈ కాకరకాయలని ఏమి లేకుండా ఒట్టి వెల్లుల్లి కారం పొడితో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. అది ఒక టేస్ట్ని ఇస్తుంది. ఒక్క వెజిటేబుల్ తోటి 10 రకాల వేపుడులను చేయొచ్చండి. ఎలా చేసినా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుందంతే. ఇలా వేగిన తర్వాత ముందు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేకుంటే మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుందండి. సాల్ట్ సరి చూసుకొని తక్కువైతే సరిపడా వేసుకొని కలిపేసుకోండి. కలుపుతుంటేనే మంచి వాసన వస్తుంది కదా, తింటే ఇంకెంత బాగుంటుందో కదండి. అంతే అండి, చూశారు కదా, చాలా హెల్తీగా కలర్ఫుల్గా టేస్టీగా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరందరూ కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ వేలో చేసే రెసిపీస్ అండి, చాలా బాగుంటాయి. మన పెద్దవాళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళు, అందుకే అంత రుచిగా ఉంటాయి. దీన్ని అన్నంలో డైరెక్ట్గా తినొచ్చండి, లేదా సైడ్ డిష్గా కూడా తినొచ్చు. ఎలా తిన్నా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నన్ను నమ్మి ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.